Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు సరదాగా షికారుకు వెళ్లి జాలిగా గడుపుతారు మరియు మీ ఇద్దరి బంధం దీనివల్ల ఇంకా దృఢపడుతుంది. అదృష్టానికి సంబంధించిన అంశాలు సానుకూలంగా ఉంటాయి. మీరు నమ్మకం మరియు నమ్మకంతో విజయం సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యపై దృష్టి సారిస్తారు. మీరు చుట్టూ ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతారు. ప్రణాళికల అమలును పెంచుతాం. వినోద కార్యకలాపాలు పెరుగుతాయి. అన్ని రంగాల్లో మెరుగ్గా ఉంటుంది. మీరు స్నేహితుల నుండి మద్దతు పొందుతారు. ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. ధైర్యాన్ని ధైర్యాన్ని కాపాడుకుంటారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. లక్ష్యం దిశగా వేగంగా పయనిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. అందరి సహకారంతో ముందుకు సాగుతా. ఆర్థిక లాభం విషయానికి వస్తే కోరుకున్న సమాచారం అందుతుంది. కొత్త ఆరంభం చేయవచ్చు. ఊపందుకుంటున్నాయి. కార్యాలయంలో కార్యాచరణ పెరుగుతుంది. అడ్డంకులు స్వయంచాలకంగా తొలగిపోతాయి. బాధ్యతను నిర్వర్తిస్తారు. నిపుణుల పనితీరు బాగుంటుంది. క్రమపద్ధతిలో పనిచేస్తుంది. సానుకూల పరిస్థితులు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అసౌకర్యాలు దూరమవుతాయి. పెద్దగా ఆలోచించండి. వ్యాపారంలో వేగం పెరుగుతుంది. పని వ్యాపారంలో మెరుగైన పనితీరును కొనసాగిస్తారు. తీర్మానాలను నెరవేరుస్తాం. ప్రేమ స్నేహం విషయానికి వస్తే మనసుకు సంబంధించిన విషయాలు మెరుగుపడతాయి. లక్ష్యంపై దృష్టి సారిస్తారు. సంబంధాలు బలపడతాయి. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. వ్యక్తిగత విషయాలపై శ్రద్ధ పెరుగుతుంది. మీరు స్నేహితులు మరియు సహోద్యోగుల నుండి మద్దతు పొందుతారు. వివిధ విషయాలలో ఊపు ఉంటుంది. అందరినీ వెంట తీసుకెళ్తారు. మానసికంగా చేసే ప్రయత్నాలు ప్రభావవంతంగా ఉంటాయి. ఆత్మీయులపై నమ్మకం పెరుగుతుంది. ఆరోగ్యం, నైతికత విషయానికి వస్తే శైలి ఆకర్షణీయంగా ఉంటుంది. లక్ష్యంపై దృష్టి సారిస్తారు. అనుకూలత ఉంటుంది. పుణ్య సంపాదన పెరుగుతుంది. ఉన్నతంగా ఆలోచిస్తా. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సోమవారం రాక మిమ్ములననేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనము కలిగిస్తుంది. కమ్యూనికేషన్ అనుకూలంగా సమావేశం జరుగుతుంది. ఆరోగ్యం విషయానికి వస్తే మీరు కోరుకున్న విజయాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు. ఆరోగ్యం వేగంగా మెరుగుపడుతుంది. ధైర్యం తెచ్చుకుని చురుకుగా వ్యవహరిస్తారు. మనోబలం మెరుగవుతుంది. మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకి వెళ్లే అవకాశం ఉన్నది. అక్కడ దైవికమైన అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకోవాలనుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. శాంతియుత వాతావరణాన్ని కొనసాగించడానికి, మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణాన్ని అతిక్రమించకుండా ఉండడం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి. మీ గత పరిస్థితులలో ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నించవచ్చు. దానిని గుర్తుండిపోయేలాగా.
చేసుకోండి. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవటం మంచిదే, కానీ మీరు కుటుంబము యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకుని వీలైనంత సమయాన్ని వారితో గడపండి. వైవాహిక జీవితపు తొలినాళ్లలో మీ మధ్య సాగిన సరాగాలను, వెంటబడటాలను, చక్కని అనుభూతులను మరోసారి ఈరోజు మీరు సొంతం చేసుకుంటారు. మీరానందించలేని ఇతరుల సాన్నిహిత్యం మీకు చికాకును కలిగిస్తుంది. కాబట్టి తెలివిగా ఎవరితో వెళ్లాలో తెలివిగా ఆలోచించి నిర్ణయించుకోండి. కుటుంబ సభ్యుల వైఖరిలో మార్పు గమనిస్తారు. సమావేశాలకు ఏర్పాట్లలో చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల వారు సన్నిహితుల నుంచే సమస్యలు ఎదుర్కొంటారు. వసతి లోపం కారణంగా ఇబ్బందులు ఎదురవుతాయి. దుర్గామాతను దర్శించండి. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన ఒక సమాచారం నిరుత్సాహం కలిగిస్తుంది. వాగ్వివాదాలకు దూరంగా ఉండాలి. డ్రైవింగ్లో జాగ్రత్తలు పాటించాలి. కమ్యూనికేషన్లు, స్టేషనరీ, రవాణా రంగాల వారికి కొంత నిరుత్సాహంగా ఉంటుంది. లలితాదేవి ఆరాధన మేలు చేస్తుంది. ఆర్థిక విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. చిన్నారుల కోసం అధికంగా ఖర్చు చేయాల్సి రావచ్చు. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు, జ్యువెలరీ రంగాల వారి అంచనాలు ఫలించకపోవచ్చు. విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించండి. లక్కీ సంఖ్య ఇరవై ఆరు, లక్కీ కలర్ పగడపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.